హాయ్ అండి అందరికీ. ఈరోజు మరొక మంచి టేస్టీ అండ్ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఉల్లిగడ్డ కారంతో palakura curry అన్నమాట. అసలు ఈ కాంబినేషన్ అయితే చెప్పకూడదు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంట్లో పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడకుండా తినకుండా మారం చేసే పిల్లలకి ఇలా ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేసి పెడితే అడిగి మరీ తింటారన్నమాట. అంత చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. సో ఈ హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో సింపుల్గా మన వీడియోలో చూద్దాము. ఇక్కడ నేను ఒక 6 కట్టల వరకు పాలకూరని తీసుకొని లోపలంతా చెత్త తీసేసి వేస్టేజ్ అంతా తీసేసి మట్టి లేకుండా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని ఉల్లిగడ్డ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం ఒక మీడియం సైజ్ 2 ఉల్లిగడ్డల్ని తరుక్కోవాలి. అందులోనే 10 నుంచి 12 ఎల్లిపాయ ముక్కలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ సరిపడినంత సాల్ట్ను కూడా యాడ్ చేసుకుని ఒకసారి ఇలా బాగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందుగానే చింతపండుని నానబెట్టేసుకోవాలన్నమాట. చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టేసుకొని ఇదంతా కూడా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ palakura curryలోకి ఈ ఉల్లిగడ్డ కారం అసలు తప్పనిసరిగా వేయాల్సిందే అన్నమాట. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ని హీట్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, 2 రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ కారాన్ని కూడా యాడ్ చేసుకొని ఈ ఉల్లిగడ్డ కారంలో పచ్చివాసన అంతా కూడా పోయి ఆయిల్ అంతా కూడా ఉల్లిగడ్డ కారం బాగా అబ్జర్వ్ చేసుకొని చక్కగా ఆయిల్ అంతా పక్కకు రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టేయాలండి. ఇలా స్టవ్ సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని ఒక 4 నుంచి 5 ఎల్లిపాయని ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకోండి. ఎందుకంటే దీని ఫ్లేవర్ ఇలా మధ్యలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం తింటున్నప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని అంతా కూడా ఈ ఉల్లిగడ్డ కారంలోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనం palakura యాడ్ చేసేటప్పుడు స్టవ్ను సిమ్లోనే పెట్టేసేయండి. ఎందుకంటే కింద కారం అంతా కూడా మాడిపోతే టేస్ట్ అంతగా బాగుండదన్నమాట. ఒకసారి ఇలా గరిటె తీసుకొని పాలకూరనంతా కూడా ఉల్లిగడ్డ కారం బాగా కలిసేట్టుగా కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. చూడండి, మనం పాలకూరలో వాటర్ కంటెస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ కర్రీలోకి మనం వాటర్ కూడా యాడ్ చేయని అవసరం లేదండి. ఇలా స్టవ్ను సిమ్ టు మీడియంలోకి మార్చుకుంటూ గరిటెతో ఇలా కలుపుకుంటూ ఉంటే palakura అనేది మెత్తబడిపోతుందన్నమాట. మనం కలిపే ఒక 2-3 నిమిషాల్లోనే palakura మెత్తబడిపోయి అందులో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా కలియబెట్టే వరకే ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది. చూడండి, ఇలా బాగా కలిపేసుకొని ఒక మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఇలా బాగా palakura అంతా కూడా మంచిగా కుక్ అవ్వనివ్వండి. ఇక్కడ నేను 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. మూత పెట్టేసి palakura అంతా కూడా చక్కగా ఉడికిపోయింది కదా. చూడండి, గరిటె తీసుకొని ఇలా జారుడుగా వచ్చేసింది. ఇందులో వాటర్ ఏది యాడ్ చేయను కూడా యాడ్ చేయలేదు. ఇలా అంతా కూడా మీకు కొంచెం పొడి పొడిగా వచ్చినట్లయితే కొంచెం వాటర్ అయినా పైనుంచి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని కానీ లేదా ఆయిల్ని కానీ జల్లించుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా ప్రిపేర్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే అండి. ఈ palakura కారం అసలు చపాతీతో తిన్నా లేదా ఏదైనా టిఫిన్స్లో తిన్నా, లంచ్ బాక్స్లో తిన్నా, రైస్తో తిన్నా అద్దిరిపోతుందన్నమాట. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా కుదిరిందో మీ ఇంట్లో వాళ్ళు బెస్ట్ కాంప్లిమెంట్స్ని కామెంట్ సెషన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. Thank you for watching.